అందరికీ జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. Tulasi Chandu అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు అయితే లేరు. ఆమెకు దాదాపు ఒక ఛానల్లో అయితే 6,58,000 వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకో ఛానల్లో 38,000 వరకు, రెండు ఛానళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నది. ఈమె దాదాపు ఒక 4-5 సంవత్సరాల నుంచి జర్నలిస్ట్గా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో Ycp బ్యాచ్తో పవన్ కళ్యాణ్ పైన దాడి చేస్తున్న Tulasi Chandu, ఎందుకంటే ఏదైతే మొన్న పుష్ప 2 సినిమా బెనిఫిట్ షో సందర్భంగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ కాడికి వచ్చి అక్కడ ఒక కుటుంబంలో తల్లి కొడుకు చిన్న భిన్నం కావడం జరిగింది. దాని మీద సీరియస్గా సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో ఆయన ఏం మాట్లాడారంటే, ఇక్కడ నుంచి బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ల రేట్లు పెంపు ఉండదు అని ఆ రోజు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా మాట ఇవ్వడం జరిగింది. దాని మీద మొన్న Tulasi Chandu video చేసింది. ఓకే, అది తెలంగాణ పబ్లిక్ రీచ్ అయింది. తెలంగాణ పబ్లిక్ కూడా దానికి కరెక్ట్గా చాలా మంచి కామెంట్లు పెట్టిర్రు. మరి సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు మాట తప్పిండు అనే విషయం పైన Tulasi Chandu చాలా గట్టిగా ప్రశ్నించింది. ఓకే, ఆ విషయం చూసుకుంటే Tulasi Chandu channel ఒకసారి మీరు చూడుర్రి. Tulasi Chandu, నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఈరోజు నువ్వు సీఎం రేవంత్ రెడ్డిని కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ఇంత ప్రశ్నించిన నువ్వు 6,58,000 సబ్స్క్రైబర్స్ ఉన్నాయి, ఇందులో 760 వీడియోలు ఉన్నాయి. ఒక్క వీడియో కూడా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఒక్క వీడియో కూడా ఎందుకు అప్లోడ్ చేయలేదు? జగన్మోహన్ రెడ్డి పోయిన గత 5 సంవత్సరాలుగా సీఎంగా ఉన్నాడు, రిషికొండను దోసుకున్నాడు, అలాగే కుప్పం గ్రామాన్ని మొత్తం ఏం లేకుండా ధ్వంసం చేసిండు, ఒక్క రోడ్లు వేయలే. అలాగే 150 గ్రామాలకు పైగా ఏదైతే గిరిజన గ్రామాలు మర్చిపోయి అసలు ఆంధ్రప్రదేశ్ లెక్కల్లోకే తీసుకోలేడు, వాటికి రోడ్లు లేవు, వాళ్ళు లెక్కలు లేరు, ఏమీ లేరు. అలాగే ఒక డ్రైవర్ను ఏంది మన టెంకాయను కొట్టి పచ్చలు పచ్చలు చేసినట్టు చేసి డోర్ డెలివరీ ఇచ్చిన అతను, అతని అనుచరుడు. మరి అట్లాంటప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేదు? ఆయన మీద ఎందుకు వీడియోలు చేయలేదు? అలాగే చూసుకుంటే వాళ్ళ బాబాయిని, సొంత చిన్నాన్నను ఏదో చేసి ఆయన అధికార దాహం కోసం అలా చేస్తే నువ్వు ఆయన మీద ఎందుకు వీడియో చేయలేదు? ఇది నేను Tulasi Chanduను అడుగుతున్నా.
వైఎస్ఆర్సిపి నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యే మాట్లాడినటువంటి బూతు పురాణం కానీ ఏవి కానీ నీకు కనబడలేదు. ఇప్పుడు ఆమె చేసినటువంటి లేటెస్ట్ వీడియోలు చూస్తే, ఇగో పెద్దాపురం షాకింగ్, అడ్డంగా దొరికిపోయిన వ్యభిచార ముఠా అని ఇక్కడదే. హరిహర వీరమల్లు గురించి సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పిండని ఇదొకటి. శ్రీకాళహస్తి గురించి ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్క వీడియో తిరిగి తిరిగి పవన్ కళ్యాణ్ దగ్గరికే వస్తున్నాయి. ఇక్కడ పవన్ కళ్యాణ్ తెనాలి మోడల్ పోలింగ్ అని ఇక్కడ ఎవరి ఫోటో పెట్టిందంటే, అలాగే చంద్రబాబు, మనకున్నటువంటి ఆంధ్ర హోమ్ మినిస్టర్ అనితాది, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ది. ఇలా ప్రతి వీడియో చుట్టూ పవన్ కళ్యాణ్, కూటమి ప్రభుత్వం, అలాగే కావాల్సినప్పుడు ఇటు తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి. కానీ నీకు 5 సంవత్సరాలు పాలించిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు కనిపించలేదు? సరే, ఒకసారి మనము సినిమా విషయానికి వస్తే, ఇంతకుముందు భీమ్లా నాయక్ కానీ, భీమ్లా నాయకు మనకు ఉన్నటువంటి మొన్న వచ్చినటువంటి సాయి ధరమ్ తేజ్, పవన్ కళ్యాణ్ నటించిన సినిమా అదొక సినిమా. ఇంకో సినిమా మనకు వకీల్ సాబు. ఈ సినిమాలకు ఎప్పుడు పవన్ కళ్యాణ్ బెనిఫిట్స్ వాళ్ళు అడగలేదు. ఎందుకంటే ఆయన నమ్మిన నిర్మాతలు, ఆయన నమ్మిన కొంతమంది ఎవరైతే అందులో సినిమా కోసం వర్క్ చేసిన వాళ్ళు అందరికీ సరిగ్గా జీతాలు ఇవ్వకపోవడం. ఎందుకంటే 10 రూపాయలకు సినిమా రేట్లక్క భీమ్లా నాయక్ వచ్చినప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి మరి తహసీల్దార్లను, ఎస్ఐలను, సిఐలను, డీజీపీలను పెట్టి మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భీమ్లా నాయక్ సినిమాని అడ్డుకున్నా కానీ, సరే సినిమా కావాల్సినంత వచ్చిందా రాలేదా దాని గురించి బయట వాళ్ళే కానీ సినిమా మాత్రం మంచిగానే హిట్ అయింది. బయట అంటే తెలంగాణలో తగినన్ని రేట్లే ఉన్నాయి. బయట ఇంకా యూఎస్ కానీ యూకే కానీ అవన్నీ ఇంకా గల్ఫ్ దేశాలు అవన్నీ చూసుకుంటే వరల్డ్ వ్యాప్తంగా బాగానే వచ్చింది. ఓకే, మరి అప్పుడు ఎందుకు అడగలేదు నువ్వు? సరే, హరిహర వీరమల్లు వచ్చింది, దీనికి పెట్టింది దాదాపు మనకు ఆల్రెడీ నిర్మాతనే చెప్పిండు, దాదాపు 5 సంవత్సరాల నుంచి వాయిదా పడుతూ వచ్చింది. ఇద్దరు డైరెక్టర్లు మారారు. దీని కింద 5 సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి సినిమా వర్కర్లు, కెమెరామెను, అలాగే cameraman department, editing department, production department, ఇంకా ఎంతోమంది ఈ సినిమా మీద బతికిరు కదా, వాళ్ళందరి గురించి ఆలోచన చేసి పవన్ కళ్యాణ్ పెద్ద మనసుతోటి సినిమా పెద్దలను ఒప్పించడం జరిగింది. అలాగే రాజకీయ ప్రభుత్వాలను ఒప్పించడం జరిగింది. నా సినిమాకు కూడా కొంచెం రేట్లు పెంచుర్రి, ఎందుకంటే నిర్మాతలు సినిమా తీద్దామంటే ముందరికి రావడం లేదు అని.
ఇందులో కన్న కామెడీ పెట్టింది, మీకు చూపిస్తే చాలా బాగుంటుంది. ఏంటంటే ఏది మనకు సంక్రాంతి వచ్చిందంటే చికెన్ రేట్లు మటన్ రేట్లు పెరుగుతాయి, దాని గురించి ప్రభుత్వాలు ఏం అడగవు కదా. అలాగే బతుకమ్మ పండుగ వచ్చిందంటే చీరల రేట్లు పెరుగుతాయి, దాని గురించి ఎవరు అడగరు కదా. అలాగే సినిమాకు ఇంకా చాలా మంచి కామెంట్ పెట్టిన అన్న, దాన్ని కూడా నేను తీసుకున్నా. ఇంకో నెక్స్ట్ వీడియోలో నీ గురించి మాట్లాడేటప్పుడు స్పష్టంగా మాట్లాడతా. ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడు కొబ్బరికాయ రేటు కూడా పెరుగుతుంది. 20 రూపాయలు ఉన్న కొబ్బరికాయ రేటు 30 రూపాయలు అవుతుంది. దాని గురించి కూడా ఎవరు అడగరు కదా. అంటే సమయాన్ని బట్టి వర్షాకాలం వచ్చినప్పుడే నాట్లు పంట పొలాలు బాగా చేస్తారు, ఎండాకాలం చేయరు కదా. అంటే సినిమా వచ్చినప్పుడు దాని రేట్లు పెంచుకుంటే నచ్చిన వాళ్ళు పోతారు, నచ్చిన వాళ్ళు పోరు. బెనిఫిట్ షోల కాడ సెక్యూరిటీ అంటే మొన్న సంధ్యా థియేటర్ కాడ పుష్ప 2కు ఇష్టానుసారంగా రేట్లు పెంచుకున్నా కానీ ఎప్పుడు పవన్ కళ్యాణ్ అయితే పబ్లిక్లోకి వచ్చి డిస్టర్బ్ చేసి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు కదా. ఆయన మొన్న హరిహర వీరమల్లు ఏదైతే మనకు ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ సక్సెస్ఫుల్ మీటింగ్ కానీ ఎంత చిన్నగా పెట్టుకున్నాడు. అదే పుష్ప 2 సినిమా కోసం ఎంత పెద్ద ఎత్తున కటౌట్లు ఏర్పాటు చేసి ఎంత పెద్ద ఎత్తున పబ్లిక్ను రాబడి అంటే రావడానికి అదే పవన్ కళ్యాణ్ ప్రచారం చేసుకోలేదు. ఇందులో సీఎం రేవంత్ రెడ్డి తప్పిదం ఏమన్నా ఉంది అంటే ఎస్, సినిమా కార్మికులు కూడా ఈ మధ్యలో ఏ సినిమాకి కూడా నువ్వు వేయలేదని చెప్పినావు కదా. ఒక్కసారి మొన్న రిలీజ్ అయినటువంటి 2-3 సినిమాలు నువ్వు ఒకసారి చూసుకో. బెనిఫిట్ షోలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తర్వాత సినిమా పెద్దలు అటు పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది, ఇదే దిల్ రాజు తెలంగాణ దిల్ రాజు, అటు అల్లు అరవింద్ ఆంధ్ర, వీళ్ళిద్దరూ అటు చంద్రబాబును డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. నువ్వు చూడలేదా, నీ కనవల్లే. తర్వాత వచ్చి ఇటు మళ్ళీ ఏదైతే పుష్ప సినిమా అంతా గొడవ అయిపోయిన తర్వాత మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలవడం జరిగింది. కలవడం జరిగి తెలంగాణలో మీరు ఈ బెనిఫిట్ షోలు కానీ టికెట్ల రేటు పెంచుకోకపోతే సినిమా కార్మికులు బతకలేరు అని చెప్పేసి సినిమా ఏదైతే భట్టి విక్రమార్క గారిని అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారిని విన్నవించుకోవడం జరిగింది. అక్కడ నీకు అదంతా కనవలేదా? నేను ఇప్పుడు అడుగుతా ఉన్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నీచ కృత్యాలు అంటే నీచ, అదొక సినిమా అనొచ్చు, నీచాతి నీచం ఘోరాతి ఘోరమైన కొన్ని సంఘటనలు నువ్వు మర్చిపోయినవా లేకపోతే పీడకలగా అనుకున్నావా? దీని గురించి నీ నుంచి నాకు ఖచ్చితంగా నీ అభిమానులు కానీ, నేను కూడా కొన్ని రోజులు నీ అభిమాని అనుకున్నా, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఊసరు వెళ్ళి రంగులు మార్చినట్టు నువ్వు మారుస్తూ ఉంటే ఖచ్చితంగా నువ్వు ప్రశ్నించే ప్రశ్నకు సమాధానం లేకుండా పోతుంది.
ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు కరెక్ట్గా పాయింట్గా మాట్లాడుతుందా Tulasi Chandu, లేదంటే వన్ సైడ్గా మాట్లాడుతుందా? ఇప్పుడు ఏమంటా ఉన్నా, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పాలన చేస్తే అందులో నీకు ఆవగింజంతా కూడా అవినీతి, ఆవగింజంతా కూడా అక్రమాలు, ఆవగింజంతా కూడా ఏంటంటే బూతు మాటలు, ఆవగింజంతా కూడా దోపిడీ కనవలేదా? ఆయనకు నచ్చినటువంటి లిక్కర్ దందా చేసి నచ్చినటువంటి బూమ్ బూమ్ అని ఏదో అని ఇక్కడ ఫోటోలు పెట్టుకుని చూడిగో బూమ్ బూము, ఇగో ఇక్కడ ఏమున్నది లబ్బర్ డబ్బా విస్కీ. ఆయనకు నచ్చినటువంటి లిక్కర్ మాఫియా అంటే నగదే. ఇప్పుడు తెలంగాణ చూడు ఎక్కడైనా క్యాష్ అంటే స్కానర్ ఉంటుంది, ఆంధ్రలో కూడా ఇప్పుడు స్కానర్లు ఉన్నాయి. ఎందుకు? ఇది డిజిటల్ క్యాషింగ్ అవుతూ ఉంటే ఏదంటే మనము లెక్కలు చెప్పాలి. నెక్స్ట్ ఏ ప్రభుత్వానికైనా లేకపోతే వేరే ఇంకా ఏ డిపార్ట్మెంట్గా లెక్కలు చెప్పాలి ఖచ్చితంగా. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసిందంటే క్యాష్ టు క్యాష్ ధర్నాలు చేసారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన సంవత్సరానికి ధర్నాలు చేసారు. నువ్వు మద్యాన్ని నిషేధిస్తా అన్నావు, అలాగే మద్యం షాపుల్లో స్కానర్లు, ఫోన్పే స్కానర్లు, గూగుల్ పే స్కానర్లు లేకుండా ఏమీ లేకుండా డైరెక్ట్ క్యాష్ ఎందుకు తీసుకుంటా ఉన్నావని దాని మీద ఆల్రెడీ కుంభకోణం జరుగుతుంది. కల్తీ మద్యం చేసిర్రు, మీ ఇష్టానుసారంగా చేసిర్రు. కల్తీ మద్యం బారిన పడి దాదాపు 5,000 పైన మందికి ఆంధ్రాలో 5 సంవత్సరాలకు చనిపోయారు. అక్క ఇవన్నీ నీకు కనవలేదా? ఇవన్నీ మీద ఒక్కరోజు కూడా వీడియో తీయలేదు కదా. ఇవన్నిటి మీద నీ ఛానల్లో ఒక వీడియో కూడా లేదు. ఉంటే కనుక నాకు షేర్ చేయి. ప్రతి ఒక్కళ్ళకు Tulasi Chandu వీడియోలో మీరు ఒకసారి పరిశీలించుర్రి. ఆమె కూడా Ycp బ్యాచ్ అని చెప్పకనే చెప్పుకుంది. హిందూ ధర్మం మీద పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ మీద కూడా వీడియో చేసినటువంటి ఈ Tulasi Chandu అదే లిక్కర్ మాఫియాతోటి ఆంధ్ర అంటే ఆంధ్రాలో ఉన్నటువంటి జనాభా ఆరోగ్యంతో గేమ్ ఆడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు వీడియో చేయలేదు అని నేను మాట్లాడుతూ ఉన్నా. ఇంతకు మించి ఇక నేనేం మాట్లాడలేదు. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వీడియో వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను.